హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేటువంటి దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కానీ ఈ దోశలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఆ దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ దోశలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి ఒక కప్పు వరకు ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వని వేసుకొని ఒకసారి కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోనికి ఏ కప్పుతోటైతే రవ్వని తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని కూడా వేసుకోండి. అలాగే అదే కప్పుతోటి ఒక పావు కప్పు వరకు బియ్య పిండిని కూడా వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు పెరుగును కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు నుంచి 1 కప్పు వరకు వాటర్ని కూడా పోసుకోండి. ఇలా వాటర్ని కూడా పోసుకున్న తర్వాత ఒక స్పూన్ చక్కెరని కూడా వేసుకొని మరొకసారి ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చుకున్నటువంటి బ్యాటర్ని ఒక బౌల్లోనికి వేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్పై మూతని ఉంచి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత ఈ పిండిని ఒకసారి గరిటెతోటి ఇలాగ ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి బ్యాటర్లోనికి రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే ఇందులోనే కొంచెం వాటర్ని కూడా పోసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ తోటి మనం దోశల్ని వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అంత ఆయిల్ని వేసుకొని ఇలాగ ఆనియన్ తోటి ప్యాన్ అంతా కూడా ఇలాగ గ్రీస్ చేసేసుకోండి. ఇలా ఆయిల్ని అంతా పెనంకి అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి దోశ పిండి బ్యాటర్ని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా పెనం మీదకి వేసుకుంటూ ఇలాగ ఈవెన్గా దోశలాగా వేసుకోవాలి. ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక సైడ్ కాలిన తర్వాత ఈ దోశ మీద ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని ఈ దోశని మరొక వైపుకి టర్న్ చేసుకొని అటు కూడా మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలనిచ్చి తీసుకున్నామంటే మనకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేడి వేడి దోశలు రెడీ. ఇప్పుడు ఇలా కాలినటువంటి దోశని పెనం మీద తీసి ఒక సర్వింగ్ ప్లేట్లోనికి వేసుకుందాము. ఇదే విధంగా మళ్ళీ పెనం మీద ఒక స్పూన్ అంత ఆయిల్ని వేసుకొని ఇలాగ ఉల్లిపాయతోటి ఆయిల్ని పెనం అంతటి కూడా ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత ఒక దోశ పిండిని మరొకసారి ఇలా మిక్స్ చేసుకొని ఈవెన్గా దోశలాగా వేసుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్ మీద చక్కగా ఈ దోశని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చి తీసుకోవాలి. ఇదే విధంగా ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసుకొని తీసుకోవటమేనండి. దోశలు వేసే ప్రతిసారి ఆయిల్ వేసుకొని ఆనియన్ తోటి ఇలాగా గ్రీస్ చేసి దోశల్ని వేసుకున్నామంటే మనకి చక్కగా మంచి కలర్లో బాగా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఓకే అండి, చూసారు కదా, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం రవ్వ అదేవిధంగా గోధుమ పిండి బియ్య పిండితోటి దోశల్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఈ దోశలు అయితే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కానీ చాలా చాలా రుచిగా ఉన్నాయండి. మనం కాల్చే విధానాన్ని బట్టి ఇవి క్రిస్పీగాను వస్తాయి, అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయి. ఓకే అండి, చూసారు కదా ఇన్స్టెంట్ దోశల రెసిపీని. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.